హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ చూపిస్తున్నాను, అది కూడా చాలా సింపుల్గా. ఈరోజు మన ఛానల్లో ఎయిర్ ఫ్రైయర్లో మనము ఈజీగా బర్త్డే కేక్స్ తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ ఎయిర్ ఫ్రైయర్లో నేను కేక్ ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చిందండి. మనం బర్త్డేస్ ఉన్నప్పుడు ఇంట్లోనే ఇలా మంచి డ్రై ఫ్రూట్ కేక్ చేసుకుంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళకి నచ్చుతుంది. ఇది చాలా సాఫ్ట్గా అలాగే చాలా స్పాంజీగా వచ్చింది. నేను చాలా ఈజీగా కూడా చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది మనము చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇంట్లో ఉన్న వాటితోటి ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, ఇలాంటి టేస్టీ అయిన గోధుమ పిండి డ్రై ఫ్రూట్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో మనము చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇక్కడ నేను వన్ కప్ వరకు బెల్లంని తీసుకున్నాను. మనం తీసుకున్న ప్రతి మెజర్మెంట్ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లంని వేసుకొని టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకోవాలి. ఇలా మనం వాటర్ వేసుకొని బెల్లం కరిగాక రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఈ కొన్ని వేసుకొని మనం దీన్ని కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వాలి. ఇది చల్లగా అయ్యేలోపు మనం దీన్ని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే బెల్లంని తీసుకున్నామో అదే కప్పుతోటి పెరుగుని కూడా తీసుకోవాలి. పెరుగులో ఎటువంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకొని మనము పెరుగుని అలాగే ఆయిల్ చక్కగా మిక్స్ అయిపోయేలాగా బాగా మనము కలుపుకోవాలి. ఇలా మనకి రెండు కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఏ కప్పుతో అయితే బెల్లంని తీసుకున్నామో అదే కప్పుతోటి గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనము గోధుమ పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా చల్లగా పెట్టుకున్న బెల్లం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అది వేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయినాకనే దీంట్లో వేసుకోవాలి. దీంట్లోకి వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. అలాగే రెండున్నర టీ స్పూన్ల వరకు కోకో పౌడర్ని కూడా వేసుకోవాలి. కోకో పౌడర్ వేసుకోవడం వల్ల కేక్ అనేది మంచి కలర్ ఇస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా మనం వీటన్నిటిని వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఎటువంటి వాటర్ అనేది దీంట్లో పట్టదండి. మనం వేసిన బెల్లం అలాగే పెరుగుని దీంట్లోకి మనకి చక్కగా సరిపోతుంది. ఇలా మనకి అంతా కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. కేక్ బ్యాటర్ అనేది ఎక్కువగా పల్చగా ఉండకూడదు, మరీ ఎక్కువగా గట్టిగా కూడా ఉండకూడదు. మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. తర్వాత మనం కేక్ బేక్ చేసుకోనికి ఇక బేకింగ్ ట్రే తీసుకున్నాను. దాంట్లోకి మనం బటర్ పేపర్ని వేసేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని దీంట్లోకి వేసేసుకోవాలి. దీంట్లోకి వేసేసుకొని దీనిపైన మనము మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మిగిలినవి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా వీటిపైన వేసేసుకోవాలి. ఇలా మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని దీన్ని నేను ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటున్నాను కాబట్టి మనకి ఎయిర్ ఫ్రైయర్ పైన మనకి కేక్ది కూడా మనకి లోగో అనేది ఇస్తారు. మనం దానిపైన క్లిక్ చేసుకొని మనం వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన డ్రై ఫ్రూట్ కేక్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చూడగానే నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం దీంట్లో ట్రై చేసిన ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా చాలా బాగుంది. మనకి తక్కువ టైంలో ఏదైనా కేక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది కంప్లీట్గా చల్లగైన తర్వాత దీన్ని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. మనకి షేప్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనకి చక్కగా బేక్ అయిపోయింది లోపటి వరకు కూడా. ఇక్కడ నేను కేక్ అవ్వగానే ఇది చల్లగైన తర్వాత ఇలా అయితే మీకోసం కట్ చేసి చూపిస్తున్నాను. లోపటి వరకు కూడా కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీగా ఉందండి. చూసారు కదా గోధుమ పిండితో డ్రై ఫ్రూట్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో. ఇంట్లో బర్త్డేస్ ఉన్నప్పుడు కానీ ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఇలా స్పెషల్గా మనము బయట తెచ్చుకున్న కేక్ కాకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా టేస్టీ అయిన కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం చేసుకున్న కేక్ తింటే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది కదా. మరి ఇంకెందుకు లేట్, ఇలాంటి టేస్టీ అయిన కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.